ఏపీసీఎస్ జవహర్ రెడ్డిపై జనసేన నేత పీతల మూర్తి యాదవ్ వరుసగా సంచలన ఆరోపణలు చేస్తున్నారు. విశాఖలో పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో యాదవ్ మాట్లాడారు. తర్లువాడలో భూములను జవహర్ రెడ్డి తన బినామీ పేరుతో కొట్టేశారని ఆరోపించారు. మంత్రి మెరుగ నాగార్జున సీఎస్ తో డ్యూయల్ అగ్రిమెంట్ చేసుకున్నారని తెలిపారు. ఈసీ కాపీ రాకుండా రెవెన్యూ వెబ్సైట్ బ్లాక్ చేశారన్నారు. తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ గా ఉన్నప్పుడు జవహర్ రెడ్డి వ్యవహారాలను చోడురాజు సత్యకృష్ణంరాజు చూసేవారని, జవహర్కి మరో బినామీ విశాఖలో పేరుచెర్ల శ్రీనివాసరాజు అని వివరించారు. జవహర్ రెడ్డి బినామీలు సత్యకృష్ణంరాజు, శ్రీనివాసరాజులు విశాఖలో పలు చోట్ల లేఅవుట్ వేసి అమ్ముతున్నారని, వీటితో జవహర్ రెడ్డికి సంబంధం ఉందో లేదో చెప్పాలని మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు.
ఇదే వేదికగా పేదల భూములు పెద్దలు తన్నుకుపోయారు. ఏదైతే అసైన్డ్ చట్టం ఉందో ఆ చట్టాన్ని తుంగలోకి తొక్కారు. అసైన్డ్ చట్టాన్ని ఏ ఉద్దేశంతోనైతే రూపొందించారో పేదవాడికి, భూమి లేనివాడికి, ఒక దళితుడికి, గిరిజనుడికి ప్రభుత్వం భూమి ఇవ్వడం అంటే దాని అర్థం ఏంటంటే ఆ యొక్క రైతు ఆ భూమిలో సాగు చేసుకొని దాని ద్వారా వచ్చేటువంటి పంట లాభం వల్ల ఆయన యొక్క కుటుంబ జీవనాధారం కోసం ఉపయోగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పేదలకి ఉచితంగా భూములు ఇచ్చేటువంటి ప్రక్రియ. మరి పేద రైతుల భూముల్ని ఈ వైసీపీ గెద్దలు, ఐఏఎస్ అధికారులు, రెవెన్యూ అధికారులు అత్యంత దారుణంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, అసైన్ చట్టానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫైవ్ నైంటీ సిక్స్ జీవోని section thirty five of two thousand twenty three కింద అమెండ్మెంట్ చేసి ఏదైతే రైతులకి ఇరవై సంవత్సరాల ముందర అనుభవంలో ఉన్నటువంటి రైతులకి ఆ యొక్క భూముల్ని అమ్ముకోవచ్చు అనేటువంటిది ఏదైతే ఒక జీవో తీసుకొచ్చిందో ఆ జీవోలో ముఖ్యంగా ఒక కండిషన్ అయితే పెట్టుండాల్సింది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఏ పర్పస్ కోసం అయితే ఆ భూమి పేద రైతులకు ఇచ్చారో ఆ యొక్క వ్యవసాయం సాగు కోసం ఆ యొక్క భూములు వినియోగించాలని చెప్పి ఆ యొక్క చట్టంలో కనుక రూపొందించినట్టయితే ఇవాళ ఇన్ని వేల ఎకరాలు భూముల్ని ఈ యొక్క పెద్దలు కానీ ఈ వైసీపీ రాబందులు కానీ కొట్టేసే ప్రక్రియ జరగపోయిండు. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి దళితుల భూములే కావాల్సి వచ్చినాయా? పేదల భూములే కావాల్సి వచ్చినాయా? భూమి లేనటువంటి పేదవాళ్ళకి ప్రభుత్వాలు భూమి ఇస్తే ఆ భూమిని ఇప్పుడు మీరు అన్యాయంగా అమాయక రైతుల్ని భయపెట్టి ప్రలోభపెట్టి దోచుకోవడానికి అప్పుడు ఆ భూములు ప్రభుత్వాలు ఇచ్చాయి. ప్రభుత్వాల ఉద్దేశం వేరు, పేదవాడికి అండగా ఉండాలి, నిలువ నీళ్ళు ఉండాలి, ఉపాధి అవకాశాలు కల్పి కల్పించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో పేదలకి పట్టాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ నాయకులు, వైసీపీ మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు వీరికి తోడు మేమేం తక్కువ తిన్నామని చెప్పి సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు నేతృత్వంలో వాళ్ళ కుమారుడు బినామీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎనిమిది వందల ఎకరాలు పైగా దళిత భూముల్ని దళిత భూముల్ని వీళ్ళు కొట్టేసేటువంటి కార్యక్రమము చేశారనేటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క దీన్ని మేము పూర్తి స్థాయిలో ఇవాళ పూర్తిగా వెలుగులో తీసుకొచ్చాం.
మూర్తి గారు, జవహర్ రెడ్డి మూర్తి గారు మూర్తి గారు మూర్తి గారు జవహర్ రెడ్డి ఆయన కుమారుడు తీసుకున్నట్టు ఆధారాలు చూపించండి. కబుర్లు చెప్పండి, ఆపండి.
ఆ వెలుగులో తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఈ ఐదు రో ఐదు రోజులైనా కానీ ఇప్పటికీ కూడా ఐదు రోజులైనా కానీ ఇప్పటికీ కూడా అసలు ఆ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎందుకు స్పందించటం లేదు?
మూర్తి గారు, జవహర్ రెడ్డి ఆయన కుమారుడు బినామీలు అంటే ఆధారాలు చూపించండి. మీరు ఆరోపణలో వాస్తవం లేదు.
చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు నా మీద లీగల్గా చర్యలు తీసుకుంటా అన్నారు. ఎందుకు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు చర్యలు తీసుకోవటం లేదు? ఎందుకు తాత్సారం చేస్తూ ఉన్నారు? మేము చెప్తున్నాం, చాలా స్పష్టంగా చెప్తున్నాం మేము. ఏమని? ఈ త్రిలోక్ అనేటువంటి వ్యక్తి, సూర్రెడ్డి త్రిలోక్ అనేటువంటి వ్యక్తి మీ బినామీ కాదా అని చెప్పి మేము అడిగాం. ఈయనకి ఈ రాష్ట్రానికి సంబంధం ఏంటని అడిగాం. ఈయన పేరు మీద ఉన్నటువంటి ఒక రైతు ఒప్పంద పత్రం యొక్క డాక్యుమెంట్ ఇది. ఈయన బంజారా హిల్స్లో ఉంటారు, తెలంగాణలో ఉంటారు, తెలంగాణ వాసి ఆధార్ కార్డు. ఈయన మీ బినామీ కాదా అని చెప్పి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని అడిగాం. ఇంత జరుగుతున్న ఆగమేఘాల మీద ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు మీరు జారీ చేయడం, జారీ చేసిన వెను వెంటనే రిజిస్ట్రేషన్ చేసేయటం, వందల ఎకరాలు ఆగమేఘాల మీద చేస్తున్నారు. మీరు అందుకే విశాఖ నగరానికి ఎప్పటికప్పుడు గోప్యంగా వచ్చి వెళ్తున్నారని నేను ఆరోపించా.
లీగల్ నోటీస్ ఇస్తా అన్నారు జవహర్ రెడ్డి గారు. నా మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటా అన్నారు. నేను నేను స్వీకరించా, దానికేమీ వెనుకడుగు వేయలే. ఇదంతా జరుగుతున్న ఇంత పెద్ద తతంగం మళ్ళీ ఇరవై ఆరో తారీఖు, ఇవాళ ముప్పై తారీఖు, ఇరవై ఆరో తారీఖుని మళ్ళీ ఒక ఇరవై రెండు ఎకరాలకి మన జిల్లా కలెక్టర్ గారు ఆనందపురం, రామవరము ఆనందపురంలో మళ్ళీ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్కి ప్రొసీడింగ్స్ ఇచ్చేశారు. అంటే కనీసం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి ఇంత పెద్ద ఎత్తున పేదల భూముల్ని కొట్టేస్తున్నారని చెప్పి, దుర్మార్గంగా రాయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పి మే ఆరోపణలు చేస్తున్న సాక్ష్యాధారాలతో కనీసం పూర్తి స్థాయి విచారణ జరిపించకుండా ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ యొక్క తతంగం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది అనడానికి ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఆర్డరే ఇరవై ఆరో తారీఖున ఇచ్చినటువంటి మల్లికార్జున గారి ఆర్డర్సే దీని నిదర్శనం. మరి మేము ఏం చెప్తున్నాం, జవహర్ రెడ్డి గారు మీ కుమారుడికి సంబంధించినటువంటి ముఠా సభ్యులు, మీ బినామీలు మీరు దోచేసుకున్నారు అని చెప్తున్నాం. తరులవాడలో వైసీపీ నాయకులు దోచేసుకున్నారా, మీ కుమారుడు ముఠా సభ్యులు దోచేసుకున్నారా? నూట యాభై ఎకరాల డీ పట్టా అసైన్ ల్యాండ్స్ని. ఇది కాకుండా భోగాపురం ఏదైతే భోగాపురంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి భూముల్ని వీళ్ళు అడ్డగోలుగా రాయించి కొట్టేశారని చెప్పి అన్నాం. ఇంకొక మహత్కరమైనటువంటి మీకు విషయం ఏంటంటే, భీమిలీలో ఏదైతే ఎర్రమట్టి దెబ్బల దగ్గర ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ప్రాంతం నేరెళ్ళ వలస, నిడిగట్టు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి డీ పట్టా భూముల్ని కొన్ని సర్వే నెంబర్లు ఉదాహరించి చెప్తాను నేను. మొత్తం కలిపి వంద ఎకరాలు అక్కడ వీళ్ళు బినామీ, ఆ బినామీ పేరు కూడా చెప్తాను మీకు. నేరెళ్ళ వలసలో తొంభై నాలుగు లో part survey number, survey number నూట నాలుగులో పార్ట్, ఇరవై ఐదులో పార్ట్, నలభై మూడులో పార్ట్, తొంభై తొమ్మిదిలో పార్టు, వందలో పార్టు. అలాగే కొత్త వలస సర్వే నంబర్ ఎనభై నాలుగు, భీమిలీలో కొత్త వలస సర్వే నంబర్, సర్వే నంబర్ తొంభై పి తొంభై బై పిలో ఒక పార్ట్, తొంభై ఒకటి బై పార్ట్. ఈ యొక్క భూముల్ని ఏదైతే జవహర్ రెడ్డి గారు బినామీ ఉన్నారో ఆ బినామీ ద్వారాగా వంద ఎకరాలు అగ్రిమెంట్లు చేసుకున్నారా లేదా? సర్వే నెంబర్లతో చెప్తున్నా ప్రాంతంలో ఇదే భూముల్ని మంత్రి మేరు నాగార్జున కూడా రైతుల దగ్గర నుంచి మళ్ళీ జ్యువెల్ అగ్రిమెంట్లు చేసుకుంటే ఇదే జవహర్ రెడ్డి గారు ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేరుగు నాగార్జున గారు గొడవ పడిన మాట వాస్తవం కాదా?
డీ పట్టా భూముల్ని ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ గురించి వీళ్ళు వీళ్ళు గొడవలు ఆడుకున్న మాట వాస్తవం కాదా? ఇవన్నీ నేను మాట్లాడుతూ ఉంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ యొక్క డీటెయిల్స్ రాకుండా, ఆ యొక్క డీటెయిల్స్ వెబ్సైట్ ఓపెన్ కాకుండా, వివరాలు తెలియకుండా ఉండేటట్టు ఆ వెబ్సైట్ని బ్లాక్ చేశారు. సర్టిఫైడ్ కాపీస్ రాకుండా ఉండేట్టు బ్లాక్ చేశారు. జవహర్ రెడ్డి గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, దమ్ముంటే నేను అడుగుతున్నా, మీరు రాష్ట్ర ప్రభుత్వ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. సర్టిఫైడ్ కాపీసు మీ సేవల్లోని సచివాలయాల్లోని ప్రజలు ప్రభుత్వాన్ని రుసుము కట్టి తీసుకునేటువంటి వెసులుబాటుని ఇవాళ మీరు ఓపెన్ చేయండి.